ఈరోజు విడి రెడ్డి గార్డెన్స్లో S three events Sabitha Reddy గారి ఆధ్వర్యంలో, వాళ్ళ మిత్ర బృందం శ్రీలత, స్వప్న వారి ఆధ్వర్యంలో మంచి ఈవెంట్ పెట్టడం జరిగింది. ఇంత మంచి ఈ ఏరియాలో ఇంత మంచి స్టాల్స్ అన్నీ ఏ, డై మన diamonds, gold, one gram gold, saris, dresses మంచి అరేంజ్మెంట్ చేశారు. చాలా సంతోషం. మ్యాక్సిమం దీంట్లో స్టాల్స్లో మహిళలే ఎక్కువ కనిపిస్తున్నారు. చాలా సంతోషం. ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో ఉత్త ఊరికే కూర్చోవడం కంటే మనం కూడా ఒక సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేద్దాం, శారీస్ బిజినెస్ అనుకో, గోల్డ్ బిజినెస్ అనుకో స్టార్ట్ చేసి ఇలాంటివి కూడా మనం కూడా ఆ, పురుషులతో పాటు ధీటుగా మనం కూడా రాణించాలనే ఉద్దేశంతో మంచిగా చేస్తున్నారు. చాలా సంతోషం. ప్రతి ఒక్కరు కూడా, ఎవ్వరు కూడా ఇంట్లో గృహిణిగా కూర్చోకుండా ఇలాంటి వ్యాపారాలు కూడా చేసి తప్పకుండా ఇదంతా మనం అనుకుంటాం, వాళ్ళకే కాదు దేశానికి కూడా చాలా అవసరం. ఎవ్వరు టైం వేస్ట్ చేసుకోకుండా ప్రతి దాని మీద ప- పని మీద కాన్సన్ట్రేషన్ చేసి ఇంత మంచి ప్రోగ్రామ్ను సక్సెస్ చేసినందుకు, ఇది బిఎన్ రెడ్డి నగర్ డివిజన్, నేను కార్పొరేటర్గా ఉన్న డివిజన్లో సబితారెడ్డి గారు వాళ్ళ మిత్ర బృందం అందరు కలిసి ఈవెంట్ ఇక్కడ చేసినందుకు చాలా సంతోషం. ఇంక ఈ- ఈ- ఈ రోజు సక్సెస్ఫుల్గా వీళ్ళ వ్యాపారం మంచిగా నడవాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఇలాంటి ఈవెంట్స్ ఎన్నో చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
నువ్వు నేను పిలుస్తా. ఇట్లా ఇట్లా.